సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ నిరుద్యోగులు చేస్తున్న నిరసన భావాన్ని, దీక్షలను, వాళ్ళు వ్యక్తం చేసే విధానాన్ని తప్పుపడుతూ బీఆర్ఎస్ పార్టీ వీళ్ళతోని చేపిస్తుంది అని సీఎం పదవిలో కూర్చొని పదవి అనే బాధ్యత మరిచి మాట్లాడడం నిరుద్యోగులు హర్షించదగ్గ విషయం కాదు. నిరుద్యోగులు హర్షించదగ్గ విషయం ఏంటంటే వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుతా, పునరాలోచిస్తా, కొత్త నిర్ణయాలు తీసుకుంటా అని చెప్పాల్సింది పోయి వేరే పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేపిస్తుంది అని చెప్పడం, అది ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇది తెలంగాణ సమాజానికి, తెలంగాణ సామాన్యులకు సిగ్గుచేటుగా భావించాలి. నిన్ను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టింది ప్రజల సమస్యలు తీరుస్తావనా, నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తావనా, లేదా నీవు నీకు నీకు సంబంధించిన ఏది దగ్గరి బంధువులకే కావచ్చు, కుల వర్గానికే కావచ్చు ఉద్యోగాలు కల్పించుకోవడం కోసమా అని సూటిగానే అడగదలుచుకున్నా. సేమ్ ఒక కేసీఆర్ ఏదైతే రావు అనే సామాజిక వర్గాన్ని ముందరికి తీసుకొచ్చి ప్రతి పనిలో వాళ్ళ పెత్తనం ఎట్లా పెట్టిండో, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రెడ్డి అనే సామాజిక వర్గాన్ని ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ప్రతి కీలక పదవిలో వాళ్ళని గుసబెట్టి తెలంగాణ రాష్ట్రానికి గుదిబండలుగా మారి సామాన్యులు, నిరుద్యోగులు తన్నుక సస్తుంటే అది మీకు పట్టదా? పైగా బీఆర్ఎస్ పార్టీ చేపిస్తుంది అని కొట్టి పడేసే మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ నీకు?